హాయ్ అండి. పీకే అనబడే ప్రశాంత్ కిషోర్ ఒక రాజకీయ బ్రోకర్ అని చెప్పచ్చు. గారడీలు చేస్తాడు, మాటలు మాటలతో బై బై బాబు అని కొన్ని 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 ఒక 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 ఒక్కొక్క లైన్ తీసుకుంటూ ఉంటాడనమాట. ఈడియమ్సా ఫ్రేజెసా ఇట్లాంటివి తీసుకుని వాళ్ళ చేత చెప్పిస్తూ ఉంటాడు. ఏదో మొత్తం నా వల్లే జరిగింది అంటాడు. నిజానికి మన జగన్మోహన్ రెడ్డి గెలిచింది పి పి ప్రశాంత్ కిషోర్ అనబడే పీకేని చూసి కాదు, లేకపోతే షర్మిలను చూసి కాదు, లేకపోతే ఇంకొకళ్ళని చూసి కాదు. ఇంకొకసారి ఇంకా ఇతనికి ఇచ్చి చూద్దాము, ఛాన్స్ ఇచ్చి చూద్దాము. మొన్న రెండు వేల పద్నాలుగులో బాబుకి ఇచ్చాం కదా, ఇవాళ ఈసారి చేసాం. ఎందుకంటే బాబు ఏదో చేస్తాడు అనుకుంటే అన్నీ కూడాను అన్నీ కూడాను తాత్కాలికమైన కట్టడాలు కట్టి వెళ్ళిపోయాడు. అన్నీ సగానికి సగం కాదు, వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా చేయకుండా వెళ్ళిపోయాడు. ఇతనికి ఇద్దామని ఇచ్చి ఇచ్చారు. అంతేగాని ప్రశాంత్ కిషోర్ మోహన్ చాలా ఇంత పెద్ద వెడల్పుగా ఉంది, చాలా పెద్దగా ఉన్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా గొప్పగా ఏదేదో చేస్తున్నాడు అని అది అని ఇవ్వలేదు. అసలు అత ప్రశాంత్ కిషోర్ ఎవరో కూడా తెలియదు వాళ్ళకి. పోయిన వారము సరే జగన్మోహన్ రెడ్డికి స్ట్రాటజిస్ట్గా పనిచేశాడు. అంతకుముందు అడ్డమైన వాళ్ళకి అడ్డమైన చోట్లకు వావి వరుసలు లేకుండా పనిచేశాడు. ఇక్కడ పెద్దాపురంలో పాపాయమ్మ ఎవరికి పడితే వాళ్ళకి సేవలు చేస్తూ ఉంటుంది. ఎవరికి పడితే డబ్బులు మనకు కావాల్సింది, పాపాయమ్మకి కావాల్సింది డబ్బులే కాబట్టి ఎవడు తండ్రి వచ్చాడా, కొడుకు వచ్చాడా, కూతురు లేకపోతే కూతురు మొగుడు వచ్చాడా, లేకపోతే ఇంకా బావమరిది వచ్చాడా, ఇవేమి ఆవిడకి పట్టవు. చక్కగా ఏం లేదు, చక్కగా తలంట్లు పోసి చక్కగా ఆయనకి సర్వసంగ మొత్తం చక్కటి మర్యాదలు చేసి అన్నీ చేసి సేవలు చేస్తూ ఉంటుంది. అట్లాగే ఈయన కూడాను ఎవరికి కోట్లల్లో డబ్బులు ఇస్తే వాళ్ళకి పనిచేస్తూ ఉంటాడు. మోదీకి చేశాడు, మోదీకి మళ్ళీ మోదీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి చేశాడు, ప్రతికూలంగా ఉన్న వాళ్ళకి చేశాడు. అందరికీ అసలు వాళ్ళకి వీళ్ళకని ఏం కాదు, పరస్పరం తన్నుకు చచ్చిపోతున్న పొలిటికల్ పార్టీలకు కూడా చేస్తూ ఉంటాడు. డబ్బులు ఇస్తే చాలన్నమాట. అట్లాగూ కేసీఆర్ అంటాడు ఒకసారి, స్టాలిన్ అంటాడు ఒకసారి, మమతా బెనర్జీ అంటాడు ఇంకోసారి, నితిన్ నితిన్ కుమార్ నితీష్ కుమార్ అంటాడు. లేకపోతే అసలు ఇట్లాగా అసలు లేదు ఎవరు వాళ్ళు కేసీఆర్ అంటాడు, లేదా మొన్న మొన్న మొన్ననే ఈ మధ్యన మార్చాడు, చంద్రబాబు దగ్గరకు వచ్చి మార్చాడు. ఇప్పుడు చంద్రబాబు దగ్గరకు వచ్చి లాస్ట్ లాస్ట్ వీక్ మొన్న మొన్ననే క్రితం ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏం చెప్పాడంటే, జగన్ ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడని డబ్బాలు కొట్టిపోయాడు, కూశాడు, తెగ కూశాడు. ఆ రైలు కూత కంటే కూడా ఎక్కువ కూశాడనమాట. అసలు చెవులన్నీ గింగరాలెక్కి ఎక్కిపోయేలాగా కూశాడు. కానీ వెళ్ళిపోయాడు, రాష్ట్రం దాటి వెళ్ళిపోయాడు. ఇంకొక చోట అక్కడ బర్ఖాదత్తుకి అమ్మాయికి ఇస్తూ ఇంటర్వ్యూ ఇస్తూ పిచ్చి వాగుడంతా వాగుతాడు. జగన్కి ఇప్పుడు ఏంటంటే కాస్త ఏదో తత్వం బోధపడినట్టున్నది. జగన్కి గెలిచే లక్షణాలు అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి గెలుస్తాడు. కానీ నూట యాభై కంటే తక్కువ గెలుస్తాడు. ఒకవేళ నూట యాభై కంటే ఎక్కువ గెలిస్తే నా మొహాన పేడ వేయించుకుంటాను, లేదు నూట యాభై ఒకటి కంటే నూట యాభై ఒక్క సీటు కంటే తక్కువ వస్తే నూట యాభై ఒక్క సీటు కంటే ఎక్కువ వస్తే నా మొహాన పేడ వేయించుకుంటాను, నూట యాభై తక్కువ కంటే తక్కువ వస్తే జగన్ మొహం మీద పేడ వేయాల్సి వస్తుంది అన్నట్టుగా ఈ పేడలేంటో పెంటలేంటో సిగ్గు ఎగ్గు లేకుండా నువ్వు ఒక రాజ రాజకీయ స్ట్రాటజిస్ట్గా ఉండి ఈ పిచ్చివాగుడు ఎందుకు, ఎవడి మీద ఎవడు ఎందుకు పె పెంటలు వేయాలి పేడలు వేయాలి, నీ బురదంతా నీ మొహాన నితీష్ కుమార్ వేశాడు కాబట్టి అటు ఇటు తిరుగుతున్నావు, కొల్లగొడుతున్నావు మొత్తం. ఇది ఒక పెద్ద కొత్త ఒక ఒక కొత్త వ్యాపారాన్ని మొత్తం క్రియేట్ చేశాడు. చాలా ఆగం ఆగం అయిపోతున్నది, మొత్తం ఆగం చేస్తున్నాడు మొత్తం అన్ని పార్టీలని. కానీ ఏంటంటే ఈ మహానుభావుడు మాత్రం అసలు సిగ్గు లేకుండా అబద్ధాలు చెబుతూ ఉంటాడు. ఇదిగో అట్లా కాదండి, మొన్న మీరు ఇట్లా చెప్పారు కదా అని అతను రాజ్దీప్ సర్దేశాయ్ అనుకుంటాను, రాజ్దీప్ సర్దేశాయ్ కాదు, కరణ్ థాపర్. ఆయన చాలా ఫెరోషియస్గా జర్నలిస్టు, చాలా జయలలితతో యాక్చువల్గా అడ్డమైన ప్రశ్నలు వేస్తే ఆవిడ అటు వెళ్ళిపోయింది, తిట్టి వెళ్ళిపోయింది. జయ అంటే నేనేమో చెప్పబోయేది ఏంటంటే, ఆయన ఏంటంటే జర్నలిజంలో చాలా ఇంగ్లాండ్లో చదువుకున్నాడు బాగాను. అతనికి బేనజీర్ భుట్టో ఇట్లాంటి వాళ్ళు హై లెవెల్లో వాళ్ళు ఫ్రెండ్స్ అనమాట కరణ్ థాపర్కి. అతని గురించి నేను చాలా ఎక్కువ చదివాను నేను. అయితే అతను ఏవో కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు. అదేంటండి మీరు అట్లాగా అడుగుతున్నారు, అదంటున్నారు, మరి కిందటిసారి ఫలానా వాళ్ళు గెలుస్తారు అంటే వాళ్ళు వాళ్ళు గెలవలేదు కదా, ఫలానా వాళ్ళు ఓడిపోతారు అంటే వాళ్ళే వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అన్న చోట కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీజేపీ ఓడిపోతుంది అన్న చోట బీజేపీ గెలిచింది, ఏంటి ఇదంతా ఇట్లా అంటే నేను అట్లా అవ్వలేదు అనలేదు అని చెప్పి దబాయిస్తున్నాడు, ఓట్రిస్తున్నాడు అన్న ఓట్రిస్తున్నాడు అనమాట. ఏంటంటే చివరికి ఏంటంటే ఆ మైకం వదిలిపోయింది, ఆ హనీమూన్ వదిలిపోయింది. ఆ my honeymoon అంటే తప్పుగా అనుకోకండి, అంటే అంటే వాళ్ళకి వీళ్ళకి ఒక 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 రకమైన బాండింగ్ ఉన్నంతకాలము హనీమూన్ అంటారనమాట. అయితే అది అయిపోయింది, తెలుగుదేశంతో అయిపోయి హనీమూన్ అయిపోయినట్టుంది. తెలుగుదేశము ఆ మాస్క్ తీసేశాడు, చంద్రబాబు మోహన్ లాగా వేసుకున్న మాస్క్ తీసేశాడు. ఇప్పుడు బాహాటంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పేసి డబ్బాలు కొడుతూ తిరుగుతున్నాడు. ఈ బుద్ధి జ్ఞానం ముందేమైపోయింది అంటే ఏంటంటే ఇది ఒకటి ఇట్లా ఒక ఎవరో ఒకళ్ళని ఇప్పుడు అక్కడ పత్రికల్లోనూ ఒక మీడియాలోనూ ఇట్లా వస్తే కనుక అబ్బో జగన్మోహన్ రెడ్డి ఓడి ఓడిపోబోతున్నాడు అనేది ఎవరన్నా తల మీద మెడ మీద తలకాయ ఉన్నవాడు ఎవడన్నా చెబుతాడు అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడతాడు, అన్ని చేసినందుకు ఓడతాడా?
ప్రజలకు చేసినందుకు వాడతారా? ప్రజలు ఏమన్నా వధ్యశిల మీద ఎక్కిస్తారా అతన్ని? మా అమ్మ ఒడి ఇచ్చినందుకు, లేకపోతే ఏమో నాడు నేడు బట్లు బడులు బాగు చేసినందుకు, హాస్పిటల్స్ బాగు బాగు చేసినందుకు, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టి కట్టించినందుకు. ఏంటో ఏం మాట్లాడతాడో ఏంటో మరి నాకు అర్థం కాదు. జగన్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు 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 అని ఒక పక్కన కోడే కూస్తుంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మనుషులు కావచ్చు, లేకపోతే అతనికి అతన్ని జగన్మోహన్ రెడ్డి పార్టీని సర్వే చేసిన వాళ్ళు కావచ్చు, ఓడిపోతాడు ఓడిపోతాడు పిచ్చివాగుడు వాగి వాగి కూసి కూసిపోయాడు, ఇప్పుడు అటు పోయి ప్లేటు మార్చేస్తున్నాడంటే ఇట్లాంటి వాళ్ళు స్ట్రా స్ట్రాటజిస్టులు అంటే ఏమనుకోవాలి, ఏం చెప్పాలో నాకు అర్థం కాదు. ఇవన్నీ జోకర్లు లాగా ఒక పాత్ర విదుషి ఆస్థాన విదుషీ మణులు అంటారు కదా, ఆస్థ ఆస్థాన విదూషకులు అనమాట వీళ్ళు. అయితే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరు కూడా ఎక్కువగా నువ్వు ఇట్లాంటి వాళ్ళ గురించి మీరు ఆసక్తి కూడా చూపించద్దు. ఎందుకంటే పిచ్చివాగుడు వాగుతూ వాళ్ళ వాళ్ళ పబ్బం వాళ్ళు గడుపుపోతూ ఉంటారు. ఆ లగడపాటి సర్వే చేసేటప్పుడు ఆ లగడపాటి సర్వేతో కూడా గబ్బు లేచిపోయింది మొత్తం. అవునంటే కాదు, కాదంటే అవును అని జరిగినాయి అనమాట. అతను ఎవరు గెలుస్తాడు అని అంటారు, అది ఓడిపోయారు. ఇట్లాగే ఏదో ఒకసారి రెండు సార్లు ఏదో జరిగింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అతను చెప్పిన వాళ్ళు గెలిచారు అప్పుడు మొదటిసారి మొదటిసారి మొదట ఎప్పుడైతే ఈ వ్యాపారం మొదలుపెట్టాడో అప్పుడు. తర్వాత తుస్సుమంది. అట్లాగే ఈ ప్రశాంత్ కిషోర్ కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఇంకొకడు కావచ్చు, ఎక్స్ కావచ్చు, వై కావచ్చు, జడ్ కావచ్చు, ఎవడు ఏం చెప్పినా రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చేది మాత్రము, రేపు ప్రభుత్వాన్ని ఫామ్ చేసేది మాత్రం జగన్మోహన్ రెడ్డే అని మాత్రం గ్యా గ్యారంటీగా చెప్తాను నేను. మీరు కూడాను ఏ మాత్రం కూడాను అనుమానం లేకుండా కళ్ళు మూసుకుని హాయిగా ఆనందంగా నిజమే, yes he is going to form the government అని చెప్పి అనుకోండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.